అంటే ramoji rao గారు బిజినెస్లో కూడా సక్సెస్ కానివి కొన్ని ఉన్నాయి అంటారు.
ఉన్నాయి.
ఓకే.
మయూరి ఫిలిమ్స్ ఇప్పుడు సినిమా పరిశ్రమలో మారిన ట్రెండ్స్లో మాధ్యమాలు మారిన తర్వాత బయ్యర్ వ్యవస్థ వచ్చేసి రాష్ట్ర వ్యాప్త డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీలన్నీ మూతపడ్డ తర్వాత కూడా ఈయన నడిపాడు కొంతకాలం. కానీ ఇక సాధ్యం కాదు అనేది అర్థమైపోయింది. బయ్యర్ వ్యవస్థ బలంగా వెళ్ళు అనుకుని థియేట్రికల్ రైట్స్ ఎక్కడికక్కడ ఎవరు పడితే వాళ్ళు థియేటర్ల వాళ్ళే కొనేసుకుంటున్నటువంటి సందర్భంలో ఈయన డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీ మూసేశాడు. అలాగే ప్రొడక్షన్ కంపెనీ కూడా మూసేశాడు, ఉషా కిరణ్. ఎందుకు మూసేశారంటే సినిమా నిర్మాణం అనేది రకరకాలుగా విస్తరించింది. దాన్ని డెడికేటెడ్గా చూసేటువంటి మనుషులు ఉండాలి, అదో వేరే గొడవ. అది అట్లూరు రామారావు గారు వదిలేసిన తర్వాత సక్సెస్ రాలేదు అక్కడ.
ఓకే.
దాంతో అది క్లోజ్, అది ఆపేశాడు ఆయన, నిర్మాణం ఆపేశారు పూర్తి స్థాయిలో. రకరకాల పద్ధతుల్లో దాన్ని ఏదో చేద్దామని ట్రై చేశాడు కానీ వర్కౌట్ అవ్వలేదు, ఫైనల్గా వద్దనుకున్నాడు ఆయన. అలాగే ramoji rao గారి జీవితంలో నిజానికి ఆయన పేరు రామయ్య,
ఆయన పేరు ఆయనే పెట్టుకున్నట్లుగా కొన్ని వార్తలు వచ్చాయి.
ఆయనే మార్చుకున్నాడు, రామోజీ అని మార్చుకున్నాడు. అంటే అంటే దీనికి ఇన్ఫ్లుయెన్స్ ఏంటంటే వైష్ణవ సాంప్రదాయంతో కొంచెం ఎక్కువ కనెక్ట్ అయ్యి నడిచేది వాళ్ళ కుటుంబం.
ఓకే.
దాంతో అలా పేరు పెట్టుకోవాలి అని అనిపించింది ఆయనకి, పెట్టుకున్నాడు.
ఆయన స్కూల్లో మాస్టరు ఆయన పేరు అడిగితే నా పేరు ramoji rao అంటూ ఆయనే ఆయన పేరు పెట్టుకున్నట్లుగా.
అవును, ఆయనే పెట్టుకున్నాడు, ఆయనే ఆయనే మార్చుకున్నాడు స్కూల్కి వెళ్ళాక. స్కూల్లో ఆయన పేరు ఆయనే పెట్టుకున్నాడు. అక్కడి నుంచి అంటే వాళ్ళ పెద్ద అబ్బాయి పేరుతోనే మొదలుపెట్టాడు ఆయన యాడ్ ఏజెన్సీ కూడా, కిరణ్ యాడ్స్ అనే పేరుతో.
ఓకే.
ఇలా రకరకాల, అలాగే పచ్చళ్ళ వ్యాపారం ప్రారంభించాడు ఆయన సడన్గా. ఈ పచ్చళ్ళ వ్యాపారం ప్రారంభించినప్పుడు చాలామంది ఇదేమిటి, ఎవరు కొంటారు దీన్ని అన్నారు. ఇళ్లలో సంవత్సరానికి సరిపడా ఊరగాయలు పెట్టేసుకుంటారు కదా, ఇవెవరు కొంటారు అనుకున్నారు. కానీ అది క్లిక్ అయింది. మొదట ఫెయిల్ అయినప్పటికీ తర్వాత అది రకరకాలుగా జనాలకు కనెక్ట్ అయిపోయి అసలు ఇంట్లో ఊరగాయ పెట్టడం ఎందుకు ప్రియా ఉండగా అనే దాకా వెళ్ళింది. అది సక్సెస్ఫుల్ వెంచర్ అది. ఇలా ఆయన బయటకి కనిపించని వ్యాపారాలు కూడా చాలా చేశాడు. ప్రియా ఒక్కపొడి వచ్చింది, తర్వాత ప్రియా ఆయిల్స్ వచ్చినాయి.
ఓకే.
ఇలా రకరకాల వ్యాపారాలు చేశాడు ఆయన, ఒక వ్యాపారం కాదు. సినిమా వ్యాపారము, సినిమా డిస్ట్రిబ్యూటింగ్ వ్యాపారము, సినిమా నిర్మాణము, సినిమా పత్రిక, ప్రతి చోట కూడా ఆ ఏరియాలో కొంత జ్ఞానమున్న వాళ్ళని పెట్టేవాడు ఆయన. ఇప్పుడు సితారలో గుడిపూడి శ్రీహరి గారు రాసినటువంటి రివ్యూలకి ఇప్పటికీ ఒక బ్రాండ్ వాల్యూ ఉంది. ఆయన నడిపిన చతురా విపులకి ఒక బ్రాండ్ వాల్యూ ఉంది.
ఆ తర్వాత ఒక దశలో చంద్రబాబు సీఎంగా ఉండగా తొంభై దశకం ప్రారంభంలో తెలుగు భాషకు అన్యాయం జరుగుతోంది అని ఒక ఒక ఉద్యమం మొదలైంది. సి ధర్మారావు గారు అలాగే కొల్లిపర బాలగంగాధర తిలక్ వీళ్ళందరూ కలిసి ప్రారంభించారు. అది
ఓకే.
ప్రారంభించినప్పుడు వాళ్ళతో ఈయన అసోసియేట్ అయ్యాడు. అయ్యి తెలుగు వెలుగు అనే పత్రిక తీసుకురావటం, ఆ తర్వాత ఆగిపోయిన చందమామ ప్లేస్లో బాలభారతం అనే పిల్లల పత్రిక తీసుకురావటం, ఇవి కోవిడ్ టైంలో క్లోజ్ అయినాయి. అలాగే ఈనాడులో ఇంగ్లీష్ మాట రా రాకూడదు, తెలుగులోనే రాద్దాం అనే ప్రయత్నం, దాని ఆ తెలుగు మీద చాలా జోకులు బయట ట్రాల్ జరిగింది దాని మీద, అయినప్పటికీ అలాగే నడిపాడు ఆయన. అలాగే మద్యపాన నిషేధం, మద్యపాన నిషేధ ఉద్యమం ప్రారంభమైనప్పుడు దూబగుంట రోసమ్మ నాయకత్వంలో ప్రారంభమైనప్పుడు దానికి మద్దతుగా ఈనాడులో ఒక పేజీ డెడికేట్ చేశాడు ఆయన.
ramoji rao గారికి తెలుగు భాష అంటే ఎందుకు అంత ఇష్టం, ఎందుకంత ఆసక్తి అంటే ఏం చెప్తారు?
ఏదైనా మార్కెట్ ధోరణి అయింది, దేని మీద రక్తి అనురక్తి లేవు ఆయనకి, విరక్తి అంతకంటే లేదు.
ఓకే. ఓకే.
నేను మొదట చెప్పినట్టుగా ఈనాడు ప్రారంభంలో ఆయన దైవ సంబంధమైనటువంటి వార్తలు కానీ లేకపోతే దినఫలాలు వారఫలాలు ఏం లేవు ఆ పత్రికలో. కానీ అంటే అప్పటి సమాజం లెఫ్ట్లో ఉంది, హేతువాద నాస్తిక విప్లవ భావజాలానికి మార్కెట్ ఉంది అన్నటువంటి సమయంలో ఆయన అలా వ్యవహరించాడు.
ఓకే.
ఎప్పుడైతే ఆ భావజాలం నుంచి సమాజం రైట్కి తిరుగుతోంది, రైట్ ఇన్ఫ్లుయెన్స్ సమాజం మీద ఎక్కువ అవుతోంది అనే అభిప్రాయం కలిగిందో అంతర్యామి అనేటువంటి ఒక శీర్షిక వచ్చింది ఈనాడులోకి. అలాగే జనఫలాలు వారఫలాలు కూడా ప్రవేశించినాయి నెమ్మదిగా. ఇట్లాగే ఉంటుంది ఆయన మొత్తం ప్రయాణం.
ఓకే.
సమాజం ఎలా ఉంది అనే దాన్ని బట్టి మన మన స్ట్రాటజీ ఉండాలి అనేటువంటి మార్కెటింగ్ స్ట్రాటజీ, సమాజం, సమాజంలో నడుస్తున్నటువంటి భావజాలం, ఈ ఇన్ఫ్లుయెన్స్తో నడిచాడు తప్ప ఆయన
అంటే అనునిత్యం కొత్తదనాన్ని కోరుకునే వాళ్ళ
కొత్తదనం కాదు, కనెక్టివిటీ.
ఓకే.
అప్పటి సమాజంతో తను కనెక్ట్ అవ్వాలి అనేటువంటిదే. ఆ ధోరణిలోనే ఆయన అన్ని వ్యాపారాలు జరిగినాయి. దేనిలోనూ ఆయన వ్యక్తిగత నిర్ణయాలు మరొకటో లేవు.
ఓకే.
అంటే మార్కెటింగే ఆయన ప్రధాన వృత్తి అనేది గుర్తించాలి ఇక్కడ.
ఓకే.
అక్కడి నుంచి ప్రారంభమైంది. దీంతో ఆయన కొంతమందికి శత్రువు అయ్యాడు. కొన్ని కొన్ని దారుణాలు కూడా ఆయన నుంచి జరిగినాయి. ప్రధానంగా ఆయన ఉదయం ప్రారంభమైనప్పుడు దాసనారాయణరావు గారు ఉదయం ప్రారంభ అంటే ఆయన ఈనాడు ప్రారంభించినప్పుడు దాన్ని విస్తరించినప్పుడు ఆయన టార్గెట్ ఆంధ్రప్రభ.
ఆంధ్రప్రభని క్రాస్ చేయాలి అని క్రాస్ చేశాడు ఆయన. చేసిన తర్వాత ఉదయం ప్రారంభమైనప్పుడు, ఉదయం ఒక వెల్లువలాగా వచ్చినప్పుడు దాన్ని లేటుగా డెలివరీ అయ్యేలాగా ఈయనకున్నటువంటి నెట్వర్క్లో నుంచి ఒక ప్రయత్నం చేశాడు. ఆ పత్రికని మూతపడటానికి ఏం చెయ్యాలి అనే వ్యూహం పన్నాడు ramoji rao అనేటువంటి విమర్శ ఉండేది. ముఖ్యంగా ఈనాడు ఐదు గంటలకి పడిపోయేది, ఉదయం ఏడు గంటలకి ఇళ్ళకొచ్చేది. ఈ గ్యాప్ మెయింటైన్ చేయడంలో ramoji rao గారి పాత్ర ఉంది అనేటువంటి వాదన చేసేవాళ్ళు, అది అభిప్రాయంగా ఉన్నవాళ్ళు ఈ రోజుకి ఉన్నారు. ఇలాంటివి జరిగినాయి. ఆ రోజుల్లో దాసరికి ramoji rao కి మధ్య ఒక కోల్డ్ వార్ నడిచింది.
ఓకే.
దాసరి సినిమాలకు బ్యాడ్ రివ్యూస్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు సితారలో.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ ఇద్దరూ కలిశారు. ఇద్దరూ కలిసి ఒకే వేదికల మీద నుంచి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి.
సందర్భం.
ఒక వేదిక మీద రామోజీ అంటే రామోజీ ఫిలిం సిటీ ప్రారంభం అనేది ఒక ఆయన జీవితంలో ఒక హై ఎండ్ అనుకుంటే, దానికి పునాది జిల్లా ఎడిషన్లు.
ఓకే.
ఈనాడు పేపర్కి జిల్లా ఎడిషన్ ప్రారంభించడం అనే ఆలోచన ఆయన చెప్పినప్పుడు ఏంటి డౌన్వర్డ్ మూమెంటు అన్నారు జనాలు. మరీ కింది స్థాయికి వెళ్తున్నాడు ramoji rao అనుకున్నారు. కానీ ప్రతి ఊరిలోనూ పల్లెటూరులో యాడ్ అయి ఉంటుంది అనుకున్నారు అందరూ. కానీ ఆ ఏరియాలో కూడా యాడ్లు జనరేట్ చేశాడు ఆయన.
ఓకే.
అంటే ఆ ఏరియాలో ఉండేటువంటి స్ట్రింగర్స్కి వాళ్ళకి ఆయన ఇచ్చినటువంటి తర్ఫీదు ఏంటంటే, మీరు కాటి కాపరితో కూడా స్నేహంగా ఉండండి, ఎవరు చనిపోయారో తెలియాలి మీకు, ఆ చనిపోయిన వ్యక్తి ప్రామినెన్స్ ఏంటో తెలియాలి, షామియానా షాపులతో కూడా మీకు కనెక్టివిటీ ఉండాలి. వాళ్ళ అంటే నివాళి అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి, శ్రద్ధాంజలి యాడ్స్ వస్తాయి, అవి పట్టుకోండి. పెద్ద పేపర్లో వేయలేడు యాడ్, జిల్లా ఎడిషన్లో తక్కువ రేటుకి వాడి ప్రాంతంలో సర్క్యులేట్ అయ్యేటువంటి పేపర్ అక్కడి నుంచి మొదలుపెట్టి అక్కడి నుంచి జనరేట్ అయినటువంటి రెవెన్యూ ఆ పునాది మీదే ఫిలిం సిటీ వచ్చింది. ఆ డౌన్వర్డ్ అంటే పునాది తవ్వి దాని మీద ఫిలిం సిటీ నిర్మాణం చేశాడు ఆయన.
ఓకే సార్, ramoji rao గారు కేవలం వైట్ షర్ట్ మాత్రమే ధరిస్తారు, ఎందుకు? దాని వెనక ఏమన్నా కథ ఉందా?
కథ ఏం లేదండి, నాకు తెలిసి కథ ఏం లేదు. అదొక అదొక స్ట్రాటజీ అంతే. ఒక ఒక ఫార్ములాలో కనిపించాలి మనం అనేదే ఒక ప్రత్యేకత కోసమే.
ఓకే.
దాసరి నారాయణరావు గారు కూడా దాన్నే ఫాలో అయ్యేవాడుగా.
అవును,
ఆయన కూడా వైటే మొదటి నుంచి, అది కూడా ramoji rao స్టైలే.
ఓకే.
అప్పటికే ramoji rao వైట్ అండ్ వైట్లో ఉన్నాడు. అయితే ఆయన ఆలోచన విధానం ఎలా ఉండేదంటే, ఇందిరాగాంధీ గారు మరణించినప్పుడు ఈనాడు పేపర్లో ఉన్నటువంటి స్టాఫ్ అందరూ ఇందిరాగాంధీ రాజకీయాల్లో వేసిన ముద్రలు, అలాగే ఆవిడ జీవితంలో ఉన్న ప్రత్యేక సంఘటనలు, వీటి మీద రకరకాల కథనాలు రాసి రకరకాల బ్యానర్ అంటే కాప్షన్ ఏం పెట్టాలి, బ్యానర్గా ఏది ఏ వాక్యం పెట్టాలి అనే దాని మీద విపరీతంగా చర్చలు జరుగుతున్నటువంటి సందర్భంలో ramoji rao గారు వచ్చి అవన్నీ అక్కర్లేదు, అవన్నీ లోపల పెట్టేయండి, నో ప్రాబ్లం, కానీ ఫ్రంట్ పేజీ సోలోగా ఇందిరాగాంధీ ఫోటో మాత్రమే వేయాలని తన దగ్గర ఉన్న ఫోటో ఒకటి ఇచ్చి ఈ ఫోటోని బ్లాక్ షేడ్లో వేసేయండి, ఏం ఏం పెట్టద్దు, ఇందిరకు నివాళి లేదు దివికేగిన ఇందిర ఇలాంటిది ఏదో చిన్న ఇది పెట్టేసి మొత్తం ఇందిరాగాంధీ ఫోటో వేసి వదిలేయండి అన్నాడు ఆయన. అందరూ ఆశ్చర్యపోయారు, ఇదేంటి అని. దానిలో మార్కెటింగ్ స్ట్రాటజీ ఉంది. జనరల్గా చనిపోయిన పెద్ద వ్యక్తులకి వాళ్ళ ఫోటో పెట్టి కోడళ్ళలో చిన్న చిన్న ఇవి పాతుతారు. ఆ కల్చర్ ఉంది చాలా ప్రాంతాల్లో.
అవును.
తెలంగాణలో ఎక్కువ ఉండొచ్చు, ఆంధ్రాలో తక్కువ ప్రాంతాల్లో ఉండొచ్చు, కానీ ఆ కల్చర్ ఉంది. ఆ కల్చర్ ఆయనకు వెలిగింది.
ఓకే.
ఈనాడు చదువుతారా లేదా అన్నది కాదు, ఆ రోజు పొద్దున్నే ఇందిరాగాంధీ ఫోటో కావాలి వాళ్ళకి. ఈనాడు పేపర్ కొని ఆ ఫ్రంట్ పేజీ చింపి తడికి అంటించేసి అలా పెట్టేస్తారు. ఇప్పుడు పేపర్ చదివారా లేదా అన్నది కాదు క్వశ్చన్, పేపర్ అమ్మేసామా లేదా అన్నది పాయింట్.
ఓకే.
ఇలా ఉండేది ఆయన స్ట్రాటజీస్.
ఓకే.
అట్లా ఈనాడు విపరీతంగా అమ్ముడైంది ఆ రోజు చాలా ప్రాంతాల్లో. అలాగే పొలిటికల్గా కూడా రామారావు గారి పార్టీ పెట్టినప్పుడు దాంతో ట్రావెల్ అవటం, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీతో కూడా క్రిటికల్గా ఉన్నాడు ఆయన. రామారావు గారు యాంటీ మార్కెట్ స్ట్రాటజీస్తో వెళ్ళే రోజుల్లో మార్కెటింగ్ నుంచి ఆయన డీవియేట్ అవుతున్నటువంటి సందర్భంలో మార్కెట్ శక్తులు అంటే తొంభై దశకం ప్రారంభంలో మార్కెట్ శక్తులకి కొత్త శక్తి వచ్చినప్పుడు ఎన్టీఆర్ రాంగ్ టైంలో సీఎంగా ఉన్నారు అనేటువంటి వాతావరణం వచ్చినప్పుడు ఆయన్ని పక్కకు తప్పించి చంద్రబాబుని ప్రమోట్ చేయడంలో కూడా ఆయన కీలక పాత్ర పోషించాడు. ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబుతో కూడా డిఫర్ అయ్యాడు డిఫర్ అయ్యాడు చిన్న ఘర్షణ ఉండేది వారి మధ్య. ramoji rao ఒక పొలిటికల్ పార్టీకి ఉండేటువంటి స్ట్రాటజీలు, ఒక పొలిటికల్ పార్టీకి ఉండేటువంటి ఐక్య సంఘటనలు ఇవన్నీ మెయింటైన్ చేసేవాడు ఆయన. అంటే ఆయన ఒక సపరేట్ పార్టీయే, అదొక పొలిటికల్ పార్టీయే. భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ బయట శత్రువులు కావచ్చు, కానీ ramoji rao గారి క్యాంపులో శత్రువులు కాదు.
ఓకే.
వారి ఐక్య సంఘటనలో వీళ్ళిద్దరూ మిత్రులుగానే ఉంటారు. టీఆర్ఎస్ తెలుగుదేశం ఒక టైంలో శత్రువులుగా ఉండొచ్చు, టీఆర్ఎస్ కాంగ్రెస్ ఒక టైంలో శత్రువులుగా ఉండొచ్చు, కానీ వాళ్ళిద్దరూ అక్కడ ఆ క్యాంపులో కలిసే ఉంటారు. ఆయనకి ప్రధాన శత్రువు ఎవరో ఉంటారు, వాళ్ళకి వ్యతిరేకంగా వీళ్ళందరితోనూ ఐక్య సంఘటన కడతాడు ఆయన.
అందుకని జాతీయ స్థాయిలో ఒక పొలిటికల్ వ్యూహము, అలాగే ఒక పొలిటికల్ యూనిటీ ఇలాంటివన్నీ ఉండేవి రామోజీరావుకి. వ్యూహకర్త ఆయన,
ఓకే.
పార్టీగా కనిపించని ఒక పొలిటికల్ పార్టీ ఆయన. అది ramoji rao దగ్గర. అంటే ఆయన ప్రస్థానం అరవై రెండులో సీరియస్గా బిజినెస్తో ప్రారంభమైంది. అరవై రెండు నుంచి ఇప్పటికి అంటే దాదాపు అరవై రెండేళ్ల ప్రస్థానం, అరవై రెండేళ్ల వ్యాపార ప్రస్థానం.
ఓకే.
దానికంటే ఒక రెండేళ్ల ముందే ప్రారంభం, అంటే అరవై ఐదు సంవత్సరాల ప్రయాణం, ఎనభై ఎనిమిదేళ్ల వయసు.